ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ, నేడు మన శరీర మానవుల్లో మూడు రకాల శరీర తత్వాలు ఉంటాయి. వాతము, పిత్తము, కఫం శరీరం. అది మీది ఏం శరీరం అనేది గుర్తుంచుకోండి. పిత్త శరీరం ఉన్న వాళ్లకు ఎరుపు రంగులో ఉంటారు. వాళ్ళ యొక్క ఆలోచనలు ఆవే ఆవేశ స్వభావం కలిగి ఉంటాయి. అది స్త్రీలైనా పురుషులైనా. నేను ఎలా ఉన్నానో, నేను ఎరుపు రంగులో ఉన్నా నా ఆలోచనలు కూడా అలానే ఉంటాయి. ఆవేశం కలిగే స్వభావం కలిగి ఉంటుంది. వీళ్ళకి ఎక్కువగా అధిక వేడి, ఓవర్ హీట్ అవుతుంటుంది బాడీ ఎక్కువ. వేడి శరీరం గల వాళ్ళు, పిత్త శరీరం ఉన్న వాళ్ళు అయితే వేడి శరీరం గల వాళ్ళు. అందువల్ల ఎక్కువ మీరు ఎక్కువ ధనియాల కషాయం లాంటివి వాడుకోండి వేడి తగ్గడానికి. మరియు నెయ్యి కూడా బాగా ఆహారంలో మీరు తీసుకునే దానివల్ల శరీరంలో కొద్దిగా వేడి తగ్గుతూ ఉంటుంది. మజ్జిగ కూడా బాగా వాడండి పెరుగు బదులు, వేడి తగ్గుతుంటుంది. ఇప్పుడు ఆయుర్వేద ఔషధం ఏమంటే మనకు ఉసిరి పొడి వచ్చి వంద గ్రాములు, తిప్పతీగ వంద గ్రాములు, పల్లేరు చూర్ణం వంద గ్రాములు. పల్లేరు అంటే గోక్షూర, తిప్పతీగ మన అమృతవల్లి గుడిచి ఉంటుంది, చెట్లకు అల్లుకొని ఉంటుంది. దాన్ని తెచ్చుకొని మీరు నిల్వ చేసుకోవచ్చు. ఉసిరి పొడి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది మనకు, లేదా ఉసిరికాయలు దొరికినప్పుడు సీజన్లో ఎండబెట్టుకొని పొడి చేసుకొని చేసుకోబెట్టుకోవచ్చు. ఉసిరి పొడి, ఉసిరి పొడి, తిప్పతీగ, పల్లేరు చూర్ణం మూడు సమభాగాలు తీసుకోండి. మీరు ఎంతైనా తీసుకోండి. నిల్వ చేసి పెట్టేసుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ దీన్ని ఒక చెంచా నెయ్యి, అర చెంచా పటికి బెల్లం, ఒక చెంచా నెయ్యి, అర చెంచా పటికి బెల్లం రెండింటిలో మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని తినండి మార్నింగ్ బిఫోర్ ఫుడ్. ఇలా వాడేదానివల్ల మీ యొక్క పిత్త శరీరం శరీరం ఉన్న వాళ్ళకు దీనిని ఎన్ని రోజులు వాడాలి అంటే దీన్ని క్రమంగా వన్ ఇయర్ వాడాలి, సంవత్సరం వరకు వాడాలి. మూడు నెలలు కంటిన్యూ వాడండి. ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆయుర్వేదిక్ సిద్ధాంతంలో ఏమంటే ఏ ఔషధాలు కానీ మూడు నెలలు దాటి ఎక్కువ వాడితే అవి సరిగా వర్క్ చేయవు, దానికి అలవాటు పడతారు. అందువల్ల టెన్ డేస్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. వీళ్ళు వాడేదానివల్ల మీ మూడు నెలల్లో వాడగానే మీ శరీరంలో ఏం మార్పులు కలుగుతాయంటే శరీరం యాక్టివ్గా ఉంటారు. మీరు ముందు ఎలా అన్నీ కూడా సమ బ్యాలెన్స్ చేస్తుంది. వాత పిత్త కఫాలు ఏదైతే శరీరంలో ఉన్నాయి ఇవన్నీ ఉంటాయి. సమానమైన ధాతు పుష్టి కలుగుతుంది. ఈ వృద్ధాప్యంలో ఉన్నా కానీ ఆ యొక్క ఛాయలు అనేటివి కనపడవు. అరవై సంవత్సరాలు ఉన్నా యంగుగానే కనపడతారు. శరీరంలో మార్పు అవుతుంది. యవ్వనం పునర్జీవనం అవుతుంది. యవ్వనం అంటే మనం ఎలా యంగ్లో ఉన్న వయసులో ఉన్నప్పుడు ఎలా ఉంటామో ఇలాంటివన్నీ కూడా కలుగుతాయి. ఇవన్నీ కూడా మీరు చేసుకోండి, దీన్ని లాభం పొందండి. వాడి చూడండి, ఒక మూడు నెలలు మీకు ఎంతో తెలుస్తుంది కదా ఎలా ఉన్నది. ముందు తక్కువలో వాడి త్రీ మంత్స్ వాడిన తర్వాత మీకు బెస్ట్ పర్వాలేదంటే అప్పుడు కంటిన్యూ చేయండి వన్ ఇయర్ వరకు. ఇవి చేసుకొని లాభం పొందాలని యూట్యూబ్ ఛానల్.